చిత్తూరు జిల్లా కుప్పం తిరుపతి గంగమ్మ తల్లి జాతర ఏర్పాట్లను పరిశీలించిన జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు. కుప్పం తిరుపతి గంగమ్మ జాతర ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా జరుగుతుంది. అమ్మవారి జాతరకు కుప్పం తమిళనాడు, కర్ణాటక సరిహద్దు ప్రాంతం కావడంతో ఈరోజు రాష్ట్రాల నుండి భారీ సంఖ్యలో భక్తులు రావడం జరుగుతుంది. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అమ్మవారి జాతర ప్రశాంత వాతావరణంలో నిర్వహించేలా చర్యలు చేపడుతున్న పోలీస్ అధికారులు. జాతరలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని పోలీస్ అధికారులకు ఆదేశించిన జిల్లా ఎస్పీ. తిరుపతి గంగమ్మ జాతరకు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా తిరుపతి గంగమ్మ వారిని దర్శించుకున్న ఎస్పీకి మర్యాదపూర్వకంగా తీర్థ ప్రసాదాలు అందజేసిన ఆలయ చైర్మన్ రవిచంద్రబాబు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ పార్థసారథి, పోలీస్ అధికారులు, గంగమ్మ గుడి చైర్మన్ రవిచంద్రబాబు, ఆలయ పాలక మండలి సభ్యులు మరియు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఇక్కడ ఇది చిన్న గల్లీ.
VIP entrance.
అక్కడ
Full close.